పేరు?
నా పేరు కాకాని శ్రీనివాసరావు, పర్చూరు, ఏలూరి సాంబశివరావు కాన్స్టిట్యూషన్.
ఎక్కడి నుంచి వస్తున్నారు బాబాయ్? పర్చూరు. ఆ! ఓకే. బాబాయ్ ఏంటి మరి ఎలా అనిపిస్తుంది? బీజేపీ కలిసొస్తుంది కదా! ఈసారి జనసేన, తెలుగుదేశం మొత్తం కలిసొస్తున్నాయి కదా! ఏం చెప్తారు బాబాయ్?
ఇది ఇది నూటికి నూరు పర్సెంట్ అవసరం.
హ్మ్.
ఈ దుర్మార్గ పాలన పోవటానికి దీన్ని ఎట్లయినా సరే దీన్ని ఒక రాక్షసుని కొట్టాలంటే వెయ్యి మంది కలవాలి, ఒక పిచ్చి కుక్కను కొట్టాలంటే పది మంది కలవాలి.
హ్మ్.
అలాంటి టైం వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇట్లా ఇదంతా అది చేసి అందరిని కలుపుకొని చేయటం చాలా ఆనందమైన విషయం. అలాంటప్పుడు దీనికి అసలు ఎవరికి ఎలాంటి డౌటే లేదు.
హ్మ్.
అది
అదే. అంటే ఈరోజు దోచుకోవడానికి ఏకమయ్యారని చెప్పి ఇలాంటి ఆరోపణలు.
దోచుకోవటం అంటే అసలు ఎక్కడంటే ప్రజా ప్రజావేది పడగొట్టి దోచేసాడుగా.
హ్మ్.
మరి పోలవరం బాగు చేశాడు, మరి అమరావతి నాశనం చేశాడు. ఏం చేశాడు అసలు? ఎక్కడమే ప్రజావేది పడగొట్టి పడగొట్టడమే మొదలుపెట్టాడు. వచ్చిన కానీ నాలుగేళ్ళ నుంచి ఒకటేమైన వర్షాలు పీకేయటం వేయటం పీకటం వేయటం పీకటం. రైతాంగం ఎవరు బాగుపడ్డారు? ఎవరు బాగుపడ్డారు? రైతు భరోసా అన్నాడు, పి పిఎం కిసాన్ అన్నాడు. ఎవరు ఈయన ఇచ్చేది ఆరు వేలు, వాళ్ళు ఇచ్చేది ఏడు వేలు పెట్టి పదమూడు వేలు ఈయన ఇచ్చాను అంటున్నాడు. ఎవరికి ఇచ్చాడు? మరి బ్యాంకులో బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటున్నాడు. ఎక్కిన రోజు బటన్ నొక్కాను అంటున్నాడు. ఇంతవరకు ఆ బటన్ పైకి రాలా. మరి అసలు స్ప్రింగ్ దిగిపోయిందో లేకపోతే మరి ఆయనకి ఏళ్ళు చచ్చిపడిపోయిందో ఇంతవరకు అర్థం కాలే అసలు. అది ఎవరికి నొక్కాడు బటను? ఎవరు డబ్బులు పెట్టి నొక్కుతున్నాడు? ఎన్ని వందల కోట్లు పెట్టి రంగులు వేసాడు? ఎవరు అయ్యి మళ్ళీ చెడగొట్టాడు, దానికి ఎన్ని వందల కోట్లు ఎవరు అతనయా?
అదే.
నేను పేద ముఖ్యమంత్రి అన్నాడు. రుషికొండలు ఎంత పెట్టి బిల్డింగ్ కట్టాడు? రుషికొండలు ఎన్ని వందల కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టాడు? అతను పేద ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు? ఏ విధంగా అవుతాడు అసలు? మరి ఏ విధంగా అతను ముఖ్యమంత్రి అయ్యాడు? దా దాన్నా కాదు, ఏ విధంగా అవుతాడు పేద ముఖ్యమంత్రి?
పర్వాలేదు పర్వాలేదు, మాట్లాడు మాట్లాడు.
ఐదు వందల కోట్లు పెట్టి అక్కడ మీకు ఆడ ఇది కడితే పేద ముఖ్యమంత్రి అవుతాడా? ఎవరు డబ్బులు పెట్టి కట్టాడు? అరే పాతంటే చెట్లు నరుకుతాడా? ఎవరు ఎవరు అప్పుడు ఆ చెట్టు పెరగాలంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు పట్టింది? వెనక పెద్దలు చెప్పారు, చెట్టు ఉంటే పంటలు పండుతుంది, కమ్మని గాలి వచ్చింది, వాతావరణం ఉంటుంది.
ఇప్పుడు ఆ చెట్ల కింద కూర్చొని ఉన్నారు వాళ్ళంతా, అందరు చెట్ల కింద కూర్చొని ఉన్నారు.
చెట్లు నరకటం, ఆ చెట్టు కింద కూర్చుంటారు, ఎవరు కూర్చున్నా? రాజధాని ఎక్కడిది? రాజధాని ఎక్కడిది? అది ఎవరు కట్టారు?
అదే.
హలో చెప్పు.
గ్రాఫిక్స్ అన్నాడు. నువ్వు చేస్తుంది ఏంది? చెట్లు నరకటము, కొట్లు మూయటము, పరదాలు కట్టడము, దాని కింద కూర్చుని పని చేస్తున్నావుగా.
బళ్ళ బళ్ళు
ఎవరు సొమ్మది?
ఆపేస్తారు, బొప్పుడు దాటి
ఎవరు సొమ్మది? ఇలా నువ్వు సచివాలయం తాకట్టు పెట్టావు, ఏ నిన్ను ఇల్లు తాకట్టు పెట్టుకోకూడదు, నీ పొలం తాకట్టు పెట్టుకో, నీకు ఎంతది?
నడుచుకుంటూ వచ్చేసి
మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము మా దగ్గర మా అప్పు అప్పులోనే అన్నాడు. ఇవాళ వేల కోట్లోనే. నాకు ఒక సాక్షి ఒక ఛానల్ లేదంటాడు, ఒక పేపర్ లేదంటాడు, ఒక ఇది లేదంటాడు. సాక్షి ఎవరు? ఎవరి పేపర్ అది?
అదే.
సాక్షి ఛానల్ ఎవరిది?
భారతీ సిమెంట్
భారత సిమెంట్ ఎవరిది? ఎవరు ఎవరు బాగుపడ్డారు? ఇలా నిన్ను నమ్ముకున్న నీవు నీ వర్గం నిన్ను నమ్ముకున్న నీవు వాళ్ళు బాగుపడ్డారు.
అదే.
ఎవరిని బాగు చేసావు నువ్వు?
ఇల్లే లేదంటే
పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయిందా?
బాగుపడలేదు, కొందరే బాగుపడింది, అతి దగ్గర వాళ్ళు బాగుపడ్డారు.
డెబ్బై రెండు గదులు ఉన్నాయి లోటస్ ప్యాల్లో. ఏమంటే సార్, లోటస్ ప్యాల్లో డెబ్బై రెండు గదులు ఇల్లు ఉంది.
బాబాయ్ అంటే ఎవరు ఎన్ని చేసినా సరే నేనే గెలుస్తాను నూట డెబ్బై
చూస్తారండి, ఎందుకు చెప్పరు? ఈ రకంగా అరాచకం. ఇప్పుడు మేము మాట్లాడాము, ఇలా ఆపదరం కోడి వచ్చింది కాబట్టి సరిపోయింది. అది మేము మాట్లాడాము అనుకో, రేపు పొద్దున్న ఇంటి నేను ఇంటికి పోయాక మా ఇంటి దగ్గరికి వస్తారు, ఖచ్చితంగా వచ్చి కేసు పెట్టి ఈ నాలుగు వెనక ఎవడు రాడు.
ఖచ్చితంగా. అందుకే అందరూ మాట్లాడుతుంది.
అది
వీళ్ళు ఎటు వీళ్ళకి వీళ్ళకి అటు రా, వీళ్ళకి అటు.
అదే.
ఇప్పుడు జరుగుతుంది అదే కదా, మాట మాట్లాడితే ప్రతి ఒక్కరిని కొట్టడం, కేసు పెట్టడం, ఏంది అసలు ఇది? ఏ రకంగా ఇది అయిపోయింది అసలు రాష్ట్రం?
అదే. అంటే నేను పేదోడికి సొ- సొంత ఇంటి కల నెరవే.
ఏమిచ్చాడు ఏమిచ్చాడు? రాజధాని ఏరియాలో పేదవాళ్ళకి ఏడాది వేసుకుని రాజధాని ఏరియాలో ఇస్తాడా? దేనికి ఇస్తాడు? అక్కడ ఎందుకు ఇచ్చాడు? ఏం వాడి ఎవరు వాళ్ళ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఉండరా? నువ్వు ఎక్కడిచ్చా పేదవాడి స్థలం? సెంటు ఇస్తాను, సెంట్లు ఏం కడతావు నువ్వు? కట్టు నువ్వు నువ్వు లెట్టిన కట్టుకునేదేమో వంద కోట్లు పెట్టి లెట్టిన కట్టుకోవాలా? పేదాడికి ఆరు సెంట్లు ఇస్తాను, ఇల్లు ఏం కడతావు దాంట్లో?
అదే.
ఏం కడతావు దాంట్లో? అదిగో మొన్న అక్కడక్కడ కట్టినలు పడిపోయి ఏమిటే అసలు గృహప్రవేశం కాల, ఒక్కొక్కటి అవసరం పడుతుంది. ఈయన పడ్డట్టు ఈయన కూడా రేపు అంతే పడేది.
అదే. బాబాయ్, అంటే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకుని విభజన హామీలు ఎందుకు సాధించలేకపోయారు అని అడుగుతున్నారు.
నువ్వేం చేసావు మరి? నేను ఇసిరావుగా, నువ్వు నేను రాజీనామా చేసే పోసే పోసే నేను ఇసిరావు చేతులు. ఏమైంది ఏమైంది? పోయి మోకాలు దండేసి వాళ్ళు ముందు కూర్చున్నావు పోయి ఏం చేసావు నువ్వు? ఇరవై ఐదు మంది ఎంపీలు కలిపితే వాళ్ళే వస్తారన్నాడు. అదేనంటే అడుగుతూ పోతా ఉన్నాడు. ఏం అడుగుతావు నువ్వు? నా కేసులు లేకుండా చెయ్యయ్యా, నన్ను బయటయ్యా అని అడుగుతా పోతావు నువ్వు. ఏం అడుగుతా పోతావు నువ్వు?
అదే.
వాళ్ళకి కాదు, మనకు ఉండాలి సిగ్గు. ఆయన మొ- జైల్లో కూర్చున్నాడు, ఎందుకు కూర్చున్నాడు?
అంటే ఈరోజు మరి Chandrababu నాయుడు జైలుకి వెళ్ళి వచ్చాడు, మరి ఆయన మోసం చేశాడు, ఎలా నమ్మాలి అని అంటున్నారు ఈ రోజున ఆయన్ని,
ఆర్థిక నేరవాది.
ఎవరిని ఏం చేశారు?
Chandrababu నాయుడిని.
నీ వల్ల ఏమైంది? ఐదేళ్ళ నుంచి నువ్వు మాట్లాడుతూనే ఉండవు, తవ్వుతూనే ఉండవు కేసులు. ఏమైంది ఇవన్నీ? ఏమైంది ఇవన్నీ?
సరే, వివేకానంద షర్మిల షర్మిల
Thank you Babu.
Vote పోయిందని షర్మిల వివేకానంద సునీత ఓటు పోయిందంటారు, దానికి సమయం చెప్పు.
అవు.
ఏమైనా ఎట్లా నమ్మాలి మేము?
ఉమ్.
షర్మిల వద్దు వద్దు అనేది, సునీత వివేకానంద మేము నమ్మాలా? సొంత చెల్లెలు నమ్మలేమలా? మేము నమ్మాలా?
ఉమ్.
అది కడప జిల్లా నాది, పులివెందుల నాది.
ఉమ్. ఉమ్. మరి గెలిపించుకున్నారు కదా, నూట యాభై సీట్లు ఇచ్చారు కదా.
అప్పుడు ఇచ్చారు, రావాలి జగన్, కావాలి జగను రావాలా, మా అమ్మని దెంగాల. అది కడప జిల్లా పోతే మాట్లాడా జగన్ రావాలా, మా అమ్మని దెంగాల, మా అమ్మని దెంగాడు, అందరం దెంగాడు, అందరం దెంగాడు. ఏమి ఏంది అది పరిస్థితి?
ఏంది ఆమెనే వదిలేస్తే భారతీని నువ్వేంది అటు చదువుతావు?
ఉమ్. ఉమ్.
ఏంది పరిస్థితి?